రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా ఉందంటారు మేడం? ఆ రెడ్ బుక్ అనేది ఒక రాజ్యాంగంలా తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి.
హ్మ్.
దీన్ని ఎలా చూస్తారు? దీన్ని అమల్ని ఎలా చూస్తారు?
అమలు చేయడానికి ఏం లేదండి. వాళ్ళ ఆలోచన ఏముంది? మొత్తానికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తీసేసి, మన రాజ్యాంగాన్ని మనమే రాసుకుందాము. దీనిలో మనకు అడ్డొచ్చే వాళ్ళు ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు. ఈ పార్టీని మొత్తం అంతా కూడా భూస్థాపితం చేసేసి మనమే రాజ్యం ఏల్దాం. ఎక్కడైతే ఏమేమి వనరులు ఉన్నాయో అయన్నీ 15 సంవత్సరాల్లో మనం దోచుకుందామనే ఒక దండుపాలెం బ్యాచ్‌లాగా తయారయ్యారండి అది.
ఎంత జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లేదు? ఆయనకి అంటే ఏమైనా ప్యాకేజ్ వెళ్తుందని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
ప్యాకేజ్ అనేది రాష్ట్రమంతా తెలుసండి. ఆయన అందుకే కరెక్ట్ టైంకి ఏదన్నా ఒక తిరుమల లడ్డూ కావచ్చు, లేదా ఒక దళితుడు చనిపోవచ్చు, ఏ విషయానికి కూడా ఆయన స్పందించకుండా మౌనవ్రతంలో ఉండడానికి ప్రధాన కారణం ఏంటండి? అతని సినిమాలో అయితే 100 కోట్లు వస్తాయి. ఈయనైతే ఒక 1000 కోట్లు ఇస్తాడు. అది ఆయనకి ఈజీ కదా! ఆ దిశగా ఆయన ఎళ్తున్నారండి. దానిలో భాగంగానే ఇదంతా చేస్తున్నారండి పవన్ కళ్యాణ్ గారు.
డెవలప్మెంట్ ఎలా ఉంది మేడం? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉందంట డెవలప్మెంట్లో?
అసలు చంద్రబాబు నాయుడు గారు
అంటే విజనరీ అన్నారు కదా.
విజనరీ కాదండి. ఆయన విషనరీ అండి. నిజానికి చెప్పాలంటే. అతను జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్క సంక్షేమ పథకంలో కూడా ప్రజల యొక్క జీవితాలు ముడిపడి ఉన్నాయి. కానీ ఈ రోజున విజనరీలు వాళ్ళు పోగేసుకోవడానికి తప్ప ప్రజల యొక్క లబ్ధి కోసం మాత్రం లేరనేది నేను చెప్పగలను.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి డెవలప్ చేశారంటే ఏం చెప్తారు మేడం?
ఒకటేంటండి, చాలా చేశారు. ఆయన చిన్నపిల్ల దగ్గరికి వెళ్తే వాళ్ళ విద్య విషయంలో ఆయన
చూడు.
ఒక మంచి విద్యను అందించారు. ఇంకా ఒక ముసలామె దగ్గరికెళ్ళి అడుగుతా ఉంటే, ఆమె నాకు పెన్షన్ ఇచ్చడమే కాకుండా ఇంటికొచ్చి నాకు రేషన్ ఇచ్చారు అని ఎవ్వరిని కదిపినా, ఏ సెక్టార్‌లో చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉంటారండి. వీళ్ళు దోచుకోవడానికి తప్ప దేనికి పనికిరారనేది నా.